Welcome to VB 8 News. ఈ రోజు అనగా 19వ తారీఖున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం క్లబ్ లో సిపిఐ నూతన సర్పంచ్ల, వార్డు మెంబర్ల అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా కొత్తగూడెం శాసనసభ్యులు శ్రీ కోణం నే నే సాంబశివరావు పాల్గొని గెలిచిన అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా అతి స్వల్ప ఓట్లతో ఓడిపోయిన వారికి మనోధైర్యాన్ని చెప్పారు. సిపిఐ పార్టీ ఎప్పుడు ప్రజలకు అహర్నిశలు అండదండగా ఉంటుందని, కృషి చేస్తుందని ఈ సందర్భంగా సభలో ప్రసంగించడం జరిగింది.
కానీ ఆ ఆవేశంతో, అసలు ఆవేశపడి నేను, కానీ వాళ్ళకి ఆవేశపడి కాదు, కానీ అసహనం వచ్చేసింది. ఎక్కడ చూసినా మన సిపిఐ పేరు వినపడుతుంది. తట్టుకోలేక అసహనంతో ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మాట్లాడారు. అయినా కూడా నేను మీ అందరికీ కూడా చెప్పాను, ఎవరిని మనం కాంగ్రెస్ అనవద్దు, వ్యక్తిగతంగా అనవద్దు. ఇప్పుడు కూడా మీరు చూస్తుంటారు ఎంత టెన్షన్ జరిగింది. నేను నా ఉపన్యాసాల్లో కూడా మీరు విన్నారు, కాంగ్రెస్ని కానీ స్నేహితుల్ని కానీ ఒక్క మాట అనలేదు. మరి వాళ్ళకు ఉండాలి, వాళ్ళకు ఉండాలి. ఉండి సో ఎమ్మెల్యేదే ఉంది, సిపిఐదే ఉంది, ఇది న్యాయమా? మరి ఏం లేనప్పుడు నాకు ఎందుకు ఇచ్చారని నేను అడుగుతున్నా. మాది ఏం లేదు, ప్రేమతో ఇచ్చారా నాకు? మరి ప్రేమతో ఇచ్చినాడు ఇప్పుడు ఎంతెందుకు? మరి ప్రేమతో ఇచ్చిన వాళ్ళు అదే పాత్రలో ఉండాలి కదా. నా మీద అభిమానం ఇచ్చారా, వ్యక్తిగతంగా ఇచ్చారా? కాదు కదా. ఇక్కడ ఒకటి ఇస్తే 118 స్థానాలు వాళ్ళకి ఇచ్చాము. ఒకటే మనం, అది కూడా ఇది దీనిలాగానే అయింది. చివరిలో పొత్తులో చివరిలో కలిసిన అందుకే ఒకదానికైనా ఒప్పుకున్నాం. ఇది మిత్రులారా దీని స్టోరీ నేపథ్యం అది. అందువలన నేనేమంటున్నానంటే ఇక లోతు కూడా వెళ్ళొద్దు, మనం మన కష్టం మనం పడదాం, మన పార్టీ మనం నిలబెట్టుకుందాం. పార్టీ నిలబెట్టుకునే క్రమంలో ఇంకొక మాట చెప్పి నేను ఇది ఒకసారి మీ అవగాహన కోసం చదువుతా. ఒకటే మాట చెప్తాను. ఇప్పుడు మీదేం లేదు సిపిఐ పార్టీది అనే వాళ్ళకి నేను అడుగుతున్నా. ఈ అనేవాళ్ళు సరే పెద్దలు కాదు కానీ కింద చిన్న చిన్న వాళ్ళు, ఎలక్షన్ తర్వాత అందులో చేరిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారు. ఎలక్షన్ తర్వాత చేరిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళు నిన్ను భూస్థాపితం చేస్తామని ఒకడు, ఇంకోడు అలా ఇది చేస్తామని ఇంకోడు ఇంకో స్థానం, ఎవరైనా మనల్ని నోరిపోద్దన్న. భూస్థాపితం చేస్తామన్న చోట రామాంజనేయ కాలనీలో 12 12 వార్డులు గెలిచాం.
4 ఎంత మెజార్టీ అయ్యేది? రామాయణ గారు 700 ఎంతో మెజార్టీతో గెలవడం జరిగింది. 850 మెజార్టీ వచ్చింది రామాయణ గారు. విద్యానగర్లో మీరు ఎట్లా విత్డ్రా చేపిస్తారు? అది పోటీ చేసిన ఆయన కాదుగా చేపించింది, లాక్కొని వెళ్ళారు కదా. ఆయనకి ఆయన స్నేహితులే విద్యానగర్లో నీకు సపోర్ట్ కూడా లేదు మనకి ఎందుకని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు. విద్యానగర్ ఈసారి అట్లా వచ్చింది. నా మీద వీళ్ళంతా విమర్శలు పెట్టేసరికి అక్కడ పౌరుషం వచ్చింది. సాంబశివరావు సొంత వార్డులో ఓడిస్తాం, సొంత పంచాయతీలు ఓడిస్తాం అని మొదలుపెట్టారు డైలాగ్. దాంతో ఆ ప్రాంతం అందరికి కూడా పౌరుషం వచ్చింది. పౌరుషం వచ్చి ఏకగ్రీవం చేద్దాం అనుకున్నారు. చేద్దాం అనుకున్నప్పుడు ఆయన ఒక ఆయన్ని వీళ్ళు బాగా పెట్టి పెట్టి బలవంతాన్ని తీసుకొచ్చి నామినేషన్ వేయించారు. నామినేషన్ వేపిస్తే ఆయన స్నేహితులు చెప్తున్నారు వద్దు మనకు వద్దు వద్దని. చివరికి ఎట్లా విత్డ్రా అయింది విద్యానగర్. మరి పెద్ద ఎంత పంచాయతీ అది? 7,500 ఓట్లు. మేము చెప్పినంత మాత్రం విత్డ్రా అవుతారు చెప్పండి మీరు? మేము చెప్తే విత్డ్రా అవుతారా? పరిస్థితులు అర్థం చేసుకుని విత్డ్రా అయ్యారు. 12 వార్డులు 12 వార్డులు పోనీ అక్కడ ఎన్నికలు జరిగింది. మళ్ళా ఎన్నికలు అయితే 12కి 12 వార్డులు గెలిచాం. ఏదో 2-3 యునానిమస్ అయినాయి కానీ 12 వార్డులు గెలిచాం. తర్వాత ఇంకోటి ఏది, ఇంకో పెద్ద పంచాయతీ ఏడది బాబు క్యాంప్. బాబు క్యాంపులో 14 వార్డులు, 14కి 13 వార్డులు గెలిచాం బాబు క్యాంపులో. ఒక్క వార్డు ఒక్క ఓటుతో ఓడిపోయింది. అక్కడ మన టీఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తు. అట్లా మీ అవన్నీ లెక్కలు ఇవ్వాలి నాకు. ఎక్కడెక్కడ టీఆర్ఎస్ మనం కూడా ఒక రెండు చోట్ల చేసి ఉంటారు, నేనేమి కాదని. కానీ ఆ లోకల్ కండిషన్ బట్టి మనం చేసి ఉండొచ్చు. కానీ వాళ్ళు మాత్రం టీఆర్ఎస్ అసలు చేయొద్దు, వాళ్ళే చేసుకోవద్దు. కాంగ్రెస్ అనేది మా పద్ధతిలో వాళ్ళు కూడా నిలబడి ఉండాలి. మేము టీఆర్ఎస్తో వద్దనుకున్నాం, వాళ్ళు ఉండాలి కదా, అసలు అధికారం వాళ్ళది. వాళ్ళేమో గట్టి ఏది మన ఏమంటారు, వరదలు వచ్చినప్పుడు ఏ గడ్డి పోస దొరికినా పట్టుకుంటారే, అట్లా బీజేపీ వాళ్ళు దొరికితే వాళ్ళు కూడా పెట్టుకున్నారండి. బీజేపీ సపోర్టు, టీఆర్ఎస్ సపోర్టు ఇన్ని తీసుకున్నారు వాళ్ళు. మనం బాబు క్యాంపులో అన్ని గెలిచాం. అట్లా పెద్ద పంచాయతీలు అన్నీ గెలిచాం. పెద్ద పెనుగడప ఎప్పుడు గెలవంది గెలిచాం. పెనుగడప అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేశారు. వాస్తవం చెప్తున్నాను నేను పతితులు సొంత విత్తులు అని చెప్పట్లా. ఓ 2 చోట్ల మనకు చేశారు, తప్పులేదు. కానీ వాళ్ళ బాధ్యత ఏముంది? వాళ్ళ బాధ్యత వాళ్ళు చేసిన ఈ కలుపుకోని తనం వల్ల కదా పెరుగాడు కూడా మంచిగా పెరుగాడు ఏం చదివినప్పుడు వాళ్ళకే ఇచ్చేద్దాం అనుకున్నాం. ఆ రెండు గెలిచాం మేము. ఆ రెండు కూడా పొత్తులు.